ఇక్కడ ఏ పత్తి లేదు గాని వెళ్దాం పా సరే పాదా వద్దు ఏ దెయ్యం ఉంటే పిల్ల ఎలా కాయ ఉంటుంది ఇనవన మాట వద్దంటుంటే ఎలా కూడా లేదు అంటే ఏదో ఉన్నట్టేగా కదలవేంది నాకు తెలుసులే అంత డ్రామా చేసిన చాలే అంతేనా నేను అడుగుతున్నా

భాపడ్డావు కదా ఇంకొకసారి ఆడవలతో పెట్టుకుంటే తాట తీస్తా శివుడే భుజ్యమ్మ పలుసు పాడు బలిసిన నువ్వే ఎందుకు ఏడుస్తున్నా ఏ మా తిరుగుతున్నది నా నీ దయమా అవును బిట్టా నేను చచ్చే తర్వాత రావాల్సింది అంతకీ పెట్లు ఏటుంది అందరూ అలా భయపడి చూడపోతే ఎవరో ఒకరు వెళ్ళి ఆ బాక్స్ ఓపెన్ చేయొచ్చుగా না বে রাড় রাজা ఇది నా మృత్యు కథ నేను చనిపోయి ప్రేతాత్మగా మారి రాసిన ఆత్మ కథ లేకలేక పుట్టిన నా ఒక్కగానొక్క కూతురు బొమ్మాళి చూస్తుండగానే ఎదిగి పెళ్ళీడుకొచ్చింది ఒక రాత్రి తన కలలో గుర్రం మీద ఒకడు కనిపించాడు వాడి ఇష్టపడి పెళ్లాడతానంది నేనొద్దన్నాను నా మాట వినలేదు బలవంతాన పక్క సంస్థానాధీశుడితో పెళ్లి కుదిర్చాను అంతే దూలానికి తాడు కట్టి వేలాడింది నా కళ్ళ ముందే కళ్ళు మూసింది పాపం వందేళ్ల నుంచి నా బిడ్డకి పెళ్లి కాక తనకు నచ్చిన వాడు వస్తాడనే ఆశతో ప్రేతాత్మగా ఎదురు చూస్తోంది ఎవరైతే నన్ను చేసుకుంటావని మూడు సార్లు పిలుస్తారో వస్తుంది నచ్చితే పెళ్లాడుతుంది నచ్చకపోతే నిద్రలో చక్కెర కలుపుకొని తాగేస్తుంది ఇప్పుడు నమ్ముతారా ఒకటి కాదు రెండు తండ్రి కూతురు బాధండి వెళ్ళిపోదాం లేదంటే బ్లడ్ షుగర్ మిక్స్ చేసుకుని తాగేస్తుందంట ప్లీజ్ ఊరుకోండమ్మా దెయ్యాలు ఎక్కడైనా పుత్తగాలు రాస్తాయా ఎవడో వర్మ గారు సినిమాలు చూసి కథ రాసుంటాడు అయినా మన పేరుకున్న పవర్ తెలిస్తే బొమ్మలకి కూడా దిమ్మ తిరిగి బొమ్మ కనపడాలా ఏంటో చూపు వంగో పెట్టి గుద్దుతే నిట్టారుగా నిలబడ్డానికి నాలుగేళ్ళు పట్టాలా ఏంటని డైలాగ్ కాదు వీళ్ళు బొమ్మలు పిల్లలి అంతేగా అంతే నువ్వు నేనా నువ్వే అంతేలా నిన్న మును సలేట్ అన్నట్టుగా నా నాకు భయం భయమేట ఇప్పుడు చూడు నువ్వు రానియా మూడు సార్లు అంటే ముప్పై సార్లు పిలుతా ఏటా ఇదిగో మనమాట నేను నచ్చితే నిజంగా పెళ్లి చేసుకోవాలి మరి పెళ్లి చేస్తున్నాను ఏట బొమ్మలే నన్ను పెళ్లి చేసుకుంటా ఇప్పుడు రెండోసారి పెళ్ళుతున్నాను భయపడక నన్ను పెళ్లి చేసుకోయా మీకేమైనా గజ్జల సౌండ్ ఏమి వినిపించిందా నాకు వినిపించిందండి ఖచ్చితంగా కనిపించలేదు ఇప్పుడు చూడొచ్చట మూడుసారి పిలుస్తాను పెళ్ళి చేసుకో బొమ్మాలి లేదు నా బొంగు లేదు శివుడు ఇక్కడ ఉండగా దానికంత ధైర్యం ఉండదు రావడానికి ఇక్కడేం లేదో లేదు బరండి పదండి పత్తికాయలో పత్తి దానికి భయమే ఏం పుజమా కుక్క బిస్కెట్లు ఏమన్నా కావాలా బిస్కెట్లు క్యాన్సల్ ఏంటే ఆ సోప్ ఉండు నీ చెప్తా నీ ముందు నిలబడి పిలిస్తే వస్తానన్నావుగా రా చివరికి ఫోటో ఫ్రేమ్ కూడా పోజులు కొట్టేస్తుందిగా శివుడు భయం అనేది నా బ్లడ్ లోనే లేదా పిలుస్తున్నా పెళ్లి చేసుకుంటావా పాపం మైదానం గాడికి కూడా ఇలాగే పడి ఉంటుంది ఏయ్ సార్ కొపం తగ్గించుకొని పీద్దాం సరేనా బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా ఏయ్ నీరేం గా శివుడా శివుడా ఆ కూసర్పుల స్నానో నిజంగంటొచ్చేయలే బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకో ி காதே உத்தி பொ நசே ஒங்கோ பெட்டி குதராண்ட పెళ్లి పెళ్లి చంద్రముఖ్య చంద్రముఖే చంద్రముఖ్యే తోమ్ తో తరిగిన తోమ్ తోమ్ తో అంటూ జేజమ్మా నా ప్రాణం తీసుకున్న పవిత్రమైన ప్రదేశాన్ని పాలు చేస్తావు రాతుల్లో చక్కెర కలుపుకుని తాగుతావు ఇంకా నువ్వు చచ్చినట్టే ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడతారా గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాలా ఆపాలా గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాలా ఆపాల ఎవరాల ఈ ఫోటో పెట్టుకొని నీ కోసం వస్తాడా నచ్చాడా ఫ్యాన్స్ కోసం ఎంత దూరమైన వస్తాడమ్మ మా దేవుడు అంతవరకు ఆ ఫోటో పెట్టుకొని కచేరీ చేసుకో గబ్బర్ సింగ్ టూ పుడతాడు పుడుతున్నట్టు డాలర్ కేసర్ చేసిడెంట్ ఓరు నచ్చి పుడతాడు ఇలాగ ఎంత తప్పేసో తలతే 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 అయిపోతారా కొత్తికడి ఎందుకు వచ్చి అమ్మా అబ్బా ఏటనేది ఆనంద బాష్పములో నాకు అత్తయ్య నీకు ఏకంగా అభిషేకాలే అది సరిగానే ఏటి నాకు చెప్పకండి బొమ్మలు నైన్లో పెట్టేసావా నీకు అన్యాయం చేస్తానా మైదా ఆడల ముందు మైదా గోధిపిండి అనగా మైదానం ఏదో ఒక దాను ముందు చెప్పేదినో బొమ్మాలి రాంగోపల్ వర్మ ఫ్యాను నువ్వు రాంగోపల్ వర్మని బాగా ఇమిటేట్ చేస్తావని చెప్పా అప్పటి నుంచి నిన్ను చూడాలి చూడాలి అని ఎలా పిచ్చెక్కిపోతుంది చూడ

అలా తలదించుకున్నా సిగ్గా మన దగ్గర నీలాంటి బొమ్మలు చాలా బొమ్మలు తాడుకున్నా తలెత్తు శివుడు ఎలా ఉంది మా జంట ఎండి తెర మీదకి వెళ్తే పంట ఏంటి నేను చెప్పేది ఏంటి నువ్వు చేసేదటే ఒకసారి చూడమని చూడవని గొరిపోతున్నావా

సూపర్ నెక్స్ట్ సినిమాలో హీరోయిన్ అయిన ఛాన్స్ నీకేస్తాను నాకైతే ఈ నుంచి వచ్చింది మరి ఆడికి ఈ రంధ్ర నుంచి వస్తుంది ఒకసారి చూడు బంగారం ఫేస్ మీద క్లోజ్ పెట్టను తలెత్తు చూడు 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 బంగారం చూడు నాన్నా నా బుజ్జుకుంట కదా చూడమ్మా యా సిగ్గుపడతానువా ఫీల్ లైక్ ఫ్రెండ్లీ Mmm! Mmm! Mmm!